అంటే మంచిది.
ఏ కళ్ళ పోద్దాడు కళ్ళు చప్ప చేదు, ఎంత మన చేదు ఆపక చేదు కొడుతుంది మంచిగా.
పోద్దాడు కళ్ళు అది ఎప్పుడు వస్తుంది?
అది ఎప్పుడంటే సంక్రాంతి వెళ్ళినాక నెలకు వస్తుంది.
సంక్రాంతి వెళ్ళాక. మరి ఇంకో పండుదాడు కళ్ళు అంటారు, మరి దా ఆ కళ్ళు ఎట్లుంటుంది అంటావు?
ఆ పండుగ కళ్ళు తాగితే మంచిగా కడుపు మీద తాగు, తెల్లాటలకు కాళ్ళు నొప్పులు కూడా పోతాయి.
అంతే
అంత మంచిగా ఉంటుంది రుచి.
అంతేనా?
ఎట్ట పచ్చి ఉంటుంది. నేను తాగి చూసిన.
ఇప్పుడు ఈ ఎర్ర మందు ఇది అంతా డూప్లికేట్ అంటావా?
ఏది పాడిగాను తెల్లరంగా లేచేటలకు ఊసులే తోడుతున్నాయి.
ఊసులు తోడుతానయా? ఇప్పుడు ఈ మందు తాగొద్దంటావు.
మందు తాగొద్దే, మందు తాగితే నష్టం మనిషి.
అప్పుడు వెనకటోళ్ళు మంచిగా మోతుకు చుట్టేసి
మంచిగా తిని గడక తిని పోతాడు కళ్ళు పండుగాడు కళ్ళు మంచిగా తాగేది. ఇప్పుడు ఇప్పుడు ఒక కర్ర కర్ర కళ్ళు ఉంటుంది చూడు, ఇప్పుడు తాగి చూడు ఎట్టంటే అట్లుంటుంది.
కళ్ళే మంచిది
కళ్ళే మంచిదే, ఆరోగ్యానికి కళ్ళే మంచిగా.
ఆరోగ్యానికి.
ఈ అడ్డైన ముండ కొడుకులు మందు తాగి వీనితోని వానితోని జవడం పెట్టుకుంటారు అడిగేదాకా.
అవును అవును. అంటే వీళ్ళందరికీ ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ అయింది కాంతి తాగొద్దు అంటావు, అంతేనా?
వద్దు వద్దు. ఆ కళ్ళు తాగితే నష్టమే, ఆ మందు మందు తాగితే నష్టమే.
ఇగో ఇన్నరా నట్టమే. అయితే ఇన్నరా, ఇగో ఈ పెద్ద మనిషి కళ్ళు తాగి ఇగో ఇంత మంచిగున్నాడు చూడు, ఎంత మంచిగున్నాడో, అంత ఎనభై ఏళ్ళు ఉన్నాడు.
ఎనభై ఏళ్ళు ఉన్నా.
అద్భుతమైనటువంటి ఈయన ఆరోగ్యం బాగుంటుంది. గడక సల్ల కళ్ళు మందు తాగొద్దని చెప్తాండు.
ఇప్పుడు ఇప్పటికీ నేను కళ్ళు తాగుతాను, ముఖాలు నొప్పులు లేవు లేవు. గుట్ట ఎక్కువ అంటే గుట్ట ఎక్కుతా.
విన్నరా ఎంత మంచి ముచ్చట వినండి. అనవసరం అంటే అయింది కాంతి తినకుండి, అయింది కాంతి తాగకుండి, అది తాగుతా టీబీ రోగం వస్తుందట.
గుడమ్మ తాగుతారా ముండ కొడుకులు.
గౌడు, ఎన్ని రకాలుగా గీస్తారు మీరు, ఎట్లుంటుంది?
మొదలు పొద్దాడు
మొదలు పోద్దాడు.
పొద్దు పొద్దాలు వస్తాయి. పొద్దాలు డిసెంబర్ నుంచి ఫిబ్రవరి దాకా పొద్దాలు. తర్వాత పర్దాలు వస్తాయి. మార్చి నుంచి మే దాకా పర్దాలు వస్తాయి.
అంటే దీని కాలాన్ని బట్టి వస్తాయా?
కాలాన్ని బట్టే వస్తాయి.
ఆహా,
మళ్ళా తర్వాత మే నుంచి పండుదాలు వస్తాయి. జూన్ జూలై ఆగస్టు కాంచాలి మళ్ళా ఆగస్టు సెప్టెంబర్ వరకు ఖతం అవుతాయి.
ఆహా,
అక్టోబర్ వరకు పండదాలు మొత్తం పోతాయి. ఒక కర్రతాళ్ళు ఉంటాయి.
కర్రతాళ్ళు ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ కళ్ళు వల్ల మంచి లాభాలే ఉంటాయి అంటావు.
ఆరోగ్యానికి మంచిది, శరీరానికి మంచిది, అన్ని రకాల మనిషికి ఒక ఆయింట్మెంట్ లాంటిది.
ఇప్పుడు ఈ గంజాయి మన్ను మశానం, ఈ పోరగాళ్ళు యువకులు యువతులు ఇదంతా డ్రగ్స్ మన్ను మశానం ఎగడ ఎగబడి తాగుతారు కదా, మరి ఆ యువకులకు మీరు ఏం చెప్తారు?
యువకులక
ఆ గంజాయి గిట్ల తాగి పాడవుతాను కదా, మరి ఎట్లా ఇటువంటి కళ్ళు తాగుతా మంచిది, ఆరోగ్యానికి మంచిది అని అంటారా, ఎట్లా అంటారు?
ఈ ఆరోగ్యానికి పండుదాడుగా పోద్దాడు కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది.
అన్ని రకాలుగా కళ్ళు తాగాలి.
అన్ని అన్ని రకాలు ఇంత ఆగ అన్నం తినగలుగుతారు. పరదాడు కలిగితే శరీరానికి మంచిగా గాజు లెక్క ఉంటుంది. పండుదాడు ఇంకా మంచిగా ఉంటుంది, మనిషికి గట్టితనం ఇస్తుంది పండుదాడు.
ఆహా. అవు వెనకటోడు తాగేది కదా మరి, మోతు కాకులా మంచిగా నిమ్మలంగా తాగి.
మంచిగా మూతికాకుల రాకల తాగాల కళ్ళు సింహ సింహాన్ని పోయాలి.
అవు అవును,
అటువంటి కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది.
మంచిది.
ఈ గౌరే బావాసంటోళ్ళకు ఇంకా అనుభవం బాగుంటుంది. ఇంకా తాగిన వాళ్ళు వాళ్ళు ఇంకా తాగుతా అంటారు మంచిగా. ఇప్పటికి చూస్తే ఎనభై ఐదు ఏళ్ళు ఉన్నాడు ఈయన.
ఈ అడ్డమైన కళ్ళు తాగి
ఒక్కనాడు ఇంత మందు తాగాడు ఈయన. ఎప్పుడు కళ్ళే, సంవత్సరం వెళ్ళ కళ్ళే తాగుతాడు.
ఆహా. కానీ ఈ మందు నిజంగా జీరో మందేనా? అది ఏం మందు పాడుపడ్డది అది అక్కర్రాంది.
అంత చీపు లిక్కరు గుడంబ, గుడంబ చీపు లిక్కరు తాగి పిల్లలు మొత్తం ఇప్పుడు ఇవి మా రోగాలు వచ్చి ఇబ్బంది పడతారు.
వెనకటోడు వందేళ్ళు బతికిండు. ఏ పెద్ద మనిషి, ఇప్పుడు వెనకటోడు అంత వందేళ్ళు నూట ఐదేళ్ళు బతికిండ్రు. మరి ఈ అడవేని మందు తాగి కొద్ది రోజులే బతాను, మరి ఎట్లా అంటావు?
మరి ఎవరికైనా చెప్తుంటే మనకి ఇంట రావాలో చెప్తే తాగ, నా కడుపులో పుట్టినాడు అరే తాగకురా పోషిడికే వద్దురా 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 అనగా కూడా పోతాడు. ఆ మనిషికి మా మన అది చెదలు పట్టినట్టే కట్టెకు చెదలు పట్టినట్టు మా మందు తాగితే.
ఆ మందు పాడై ఆ మందు తగ్గట్టు ఆ నూనె కూడు మన్ను మాశానం తిని నాశనం అవుతాను ఒక్కొక్కడు.
ఇక అందులో తీపి వస్తుంది, షుగర్ వస్తుంది, షుగర్ కూడా ఉన్నది అందులో.
అంతే. దాళ్ళ కళ్ళు, పండుదాళ్ళ కళ్ళు, పరుపుదాళ్ళ కళ్ళు, నిజంగా మూడు రకాల కళ్ళు తాడి చెట్ల నుంచి ప్రకృతి పరంగా వచ్చినటువంటి ఆ చెట్టుకు పుట్టిన నీరు తాగి అప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులు మోతుకాకులో తాగేది. అంతే మంచి ఆరోగ్యాన్ని వాళ్ళు ఇచ్చేసేది. వచ్చిరానటువంటి మందు గుడంబ డ్రగ్స్ను బంద్ చేసి దేశ భవిష్యత్తును కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ మేము మనవి చేసుకునేది ఏంటంటే, ఈ డ్రగ్స్ ఇలాంటి మందును బంద్ చేసి ఈ కళ్ళు లాంటి మంచి పానీయాలు తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మేము కోరుకుంటూ మా వీడియో లైక్ చేసి షేర్ చేసి కొత్తగా చూసేవారు ఎవరన్నా ఉంటే చేసి మమ్మల్ని ఆదరించి అభిమానించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మేము కోరుకుంటూ ఉన్నాం.